ఫ్రమ్ చైల్డ్ ఆర్టిస్ట్ తేజ టు హనుమంతు కంగ్రాచ్యులేషన్ థ్యాంక్ యూ గురి వెరీ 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 హ్యాపీ ఫర్ యూ థ్యాంక్స్ అలాడ్ చాలా ఆనందంగా ఉంది నాకు ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ యూ ప్రశాంత్ అండ్ నిరంజన్ రెడ్డి గారు థ్యాంక్స్ అలవాటు గురి సూపర్ ఫస్ట్ నేను నేను చెప్దాం అనుకుంది ఏంటంటే సంక్రాంతిలో అన్ని సినిమాలు అవన్నీ మీరు అర్థం చేసుకుని మీరు మా మాలాంటి కొత్త వాళ్ళకి స్పేస్ ఇవ్వటం అనేది అది మిర్చిలో డైలాగ్ ఉంటుంది అది ఏమి గుండెరా అని సో నిజంగా మేము హార్ట్ ఫెల్ట్ అది నిజంగా ఫీల్ అయ్యాం ఈ ఇంటర్వ్యూ మొత్తం ఫన్ ఉంటుంది స్టార్టింగ్ కొంచెం ఇలా స్టార్ట్ చేస్తున్నాం కానీ బట్ వెయిట్ సో నిజంగా హార్ట్ ఫెల్ట్ చాలా చాలా ధన్యవాదాలు మీరు అర్థం చేసినందుకు రెండోది మీ సినిమా రిలీజ్ ఉండగా కూడా మా సినిమా కోసం అంటే నేను నేను మీకేమి కాను ప్రశాంత్ మీకు తెలీదు మీరు మా టీంతో ఎప్పుడు వర్క్ చేసింది లేదు బట్ స్టిల్ మీరు మా కోసం కొత్త లేదు ట్రై చేశారు కుర్రాలు ట్రై చేశారు వాళ్ళకి సపోర్ట్ చేద్దామని మీరు చేసింది వీఆర్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ ఇవాళ థియేటర్లో లాస్ట్లో ఒరే హనుమంతు అని కోటిగా వస్తుంటే మోత మోగిపోతా అసలు భలే ఉంది వెరీ హ్యాపీ మీరు ఒక ఒక మెట్టు మమ్మల్ని ఎక్కిచ్చారు దానికి థ్యాంక్స్ లాట్ ఫస్ట్ ఇప్పుడు ఈగిల్ అదే సంక్రాంతికి హనుమాన్ ఫిబ్రవరి ఫిబ్రవరి నైన్త్ ఈ అది కూడా మా సినిమా నేను భావిస్తాను ఎందుకంటే చాలా అభినాభావ సంబంధం ఈగిల్తో నాకు ఫస్ట్ హీరో హీరో తర్వాత వస్తాలి డైరెక్టర్తో ప్రొడక్షన్ కంపెనీతో ముగ్గురితో నాకు చాలా క్లోజ్ రిలేషన్ ఉంది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలి ఈగిల్ అని మీ మీ టీం తర్వాత అంత కోరుకునేది నేనే నిజంగా నా డౌట్ ఏంటంటే రవి గారు అనగానే ఒక కమర్షియల్ ఎంటర్టైనర్ ఓ నాలుగు పాటలు విపరీతమైన కామెడీ ఇది మా అందరిలో ఉన్న ఎక్స్పెక్టేషన్ బట్ మీరు మాత్రం ఎప్పుడు ఎవ్రీ టూ త్రీ ఫిల్మ్స్కి ఒకసారి బ్రేక్ చేసి ఒక ఒక స్టైలిష్ యాక్షన్ ఫిల్ము ఒక టోటల్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఫిల్ము ఇది అవుట్ ఆఫ్ ద బాక్స్ అని అనట్ల ఇది చాలా ఎగ్జాక్ట్లీ అదే జబ్బో ఇది కమర్షియల్ కనిపిస్తుంది బట్ నేనంటుంది మీ స్టైల్ ఆఫ్ కమర్షియల్ ధమాకా అలా కాదు అలా కాదు ఇది ఇది పక్కా కమర్షియల్ మాస్ అన్నీ ఉన్నాయి బట్ రెగ్యులర్గా ఏంటంటే డూవెట్లు ఈ మళ్ళీ ఉన్నాయి సాంగ్స్ ఉన్నాయి దీంట్లో బట్ నాట్ లైక్ మాస్ నంబర్స్ లైక్ ఇప్పుడు ధమాక అన్న చూడు ధమాకలా ఉండపోయినా మిగతా అంత ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఎంటర్టైన్మెంట్ ఉండదు అని అనుకుంటున్నారేమో చాలా మందికి ఆ ఫీలింగ్ ఉండొచ్చు ఇప్పుడు అదే అడుగుతున్నాను నేను అందరూ అయ్యి ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీరు ఎందుకు ఎవ్రీ టూ త్రీ ఫిల్మ్స్ ఒకసారి బ్రేక్ చేసేస్తారు నేను నేను అది కాదు అది చేస్తూనే ఉంటాను నా ప్రయత్నం చేస్తుంటాను కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పకుండా తెలియ ఈ సినిమా మరీ అలా ఉండదులే మరీ అంత ఇదిగా ఉండదు అనుకుంటున్నాను దీంట్లో అన్ని రకాలు అన్నీ ఉన్నాయి దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు నా గెటప్ అంటే చాలా నచ్చింది ఆ సినిమాలో గెటప్ నా బాగా అది నేను ఫస్ట్ మాట్లాడేది అదే నన్ను నన్ను చూసుకోవటం అనేది నచ్చటం అనేది చాలా తక్కువ ఫస్ట్ టైం ఎవరినో చూసిన ఫీలింగ్ కలుగుతుంది మీరు అన్నారు నాతో అది అది ఉంది మీరు ఏ సినిమాకి మేకర్ అనేది అసలు చేయరు చేయరు అంటే నా ఉద్దేశం ఇంత మేకవర్ ఉండదు ఎప్పుడు ఏ సినిమాకి అంటే కమర్షియల్ సినిమాలు కానీ మేకర్ ఉండవు కదా కొంచెం అంటే కొంచెం హట్కే ఉంటేనే కదా ఉండేది ఇప్పుడు నెక్స్ట్ నువ్వు చేస్తావు సేవ్ హనుమాన్ గడ్డ ఉండదు హనుమంత్ గడ్డ ఉండదుగా వేరే మారుతేగా ట్రై చేస్తావు డెఫినెట్ గా అంటే నేను చేసే ప్రతి సినిమా కాన్షియస్ గా ఎలాగో ఒక మేకర్ చేద్దామని అనుకుంటా కానీ మీరు మూడు సినిమాలు రన్నింగ్ లో ఉండగా కూడా ప్రతి సంవత్సరం మూడు సినిమాలు పెడతారు ఉదాహరణ కాబట్టి రన్నింగ్లో ఉండగా కూడా ఈ సినిమాకి టైం తీసుకుని మేకవర్ చేశారు ఎందుకు వాట్ ఈస్ దట్ మిమ్మల్ని ఎక్సైట్ చేసిన ఫ్యాక్టరీ అండి మేకవర్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యారెక్టరైజేషన్ ఒకటి నో డౌట్ దాంట్లో ఒక రెండు మూడు ఎపిసోడ్స్ ఉంటాయి ఎపిసోడ్స్ అంటే మళ్ళీ అది ఐటమ్స్ అనుకుంటారేమో కాదు కథలోకి సంబంధించిన మూడు నాలుగు ఎపిసోడ్లు ఉన్నాయి అవి నన్ను బాగా కరెక్ట్ తెలుగు పదంలో మాట ఆకట్టుకున్నాయి భరితంగా నచ్చింది కార్తీక్ తన డిజైనింగ్ ఆ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ ఎపిసోడ్ డిజైనింగు నాకు ఏవైతే చెప్పాడో ఇది మామూలుగా చాలా క్లిషే లైను అయినా సరే ఇది నిజం అదేంటంటే తను చెప్పిన దానికంటే బాగా వచ్చింది డెఫినెట్గా బాగా బెటర్ డెలివరీ బెటర్ డెలివరీ చేసేట్ బిచ్ ఐ డి ఎక్స్పెక్ట్ యూ వెరీ ఆనెస్ట్ ఇప్పుడు దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి చేయడానికి ట్రై చేస్తున్నాడు లైక్ సౌండ్ సిజీ అవునా బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం అంట సో సౌండ్ ఎక్స్ట్రా సౌండ్ విజృంభనము విస్పో అన్నము అది వస్తుంటే ఒక చిన్న గుస్బం సూమెంట్ ఉంది అది ఇంకా రిలీజ్ చేయలేదు డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి తప్పకుండా వెంటనే రిలీజ్ చేసేస్తే సో ఆయన ఆయన డైరెక్టర్ విషయం వచ్చింది కాబట్టి మీకు నాకు తెలుసు పర్సన్ గా ఆడియన్స్ కి తెలియాలి కాబట్టి అడుగుతున్నా ఈ డైరెక్టర్తో మీకు నాలుగు సినిమాలు రిలేషన్ అంతేనా మూడోది మూడు మూడు సినిమాలు సో అంటే డిఓపికి మీరు డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వటం ఇది ఫస్ట్ టైం కాదు ఎందుకు కార్తిక్కి మీకు డైరెక్షన్ అనిపించింది ఎందుకంటే తను ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా కింద లెక్కిది డైరెక్టర్గా సో మరి ఎందుకు ఎందుకు అనిపించింది అండ్ దిస్ బిగ్ ఫిల్మ్ అది కేవలం మళ్ళీ ఏదో చెప్తాడు ఒక యాక్షన్ ఫిల్మ్ ఉందండి అండ్ ఫస్ట్ చెప్పింది ఏంటంటే డేస్ కూడా తక్కువ లైక్ ఎక్కువ సాంగ్స్ అలాంటిది అని ముందు స్టార్ట్ అయింది నువ్వు ఎందుతున్నావు కదా అది పెరుగుకుంటున్నా మనతో స్క్రిప్టు స్ట్రక్చరు తన స్పాను పెరుగుకుంటాను వచ్చింది లైక్ హనుమాన్ మీరు అనుకుంది ఒకటి జరిగింది ఇంకోటి సో అలా కరెక్ట్గా చెప్పాలంటే అలా అనమాట సో వెరీ చాలా నమ్మకం కాన్ఫిడెంట్గా తను చెప్పింది యాస్టీగా సైలెంట్ గా ఉంటాడు ఎక్కువ మా కానీ బట్ మనం చూసా చూసిన తర్వాత నేను నేను వేసిగా నేను మోటర్ కూడా చూడను కట్ చేసి చూపించి మళ్ళీ కట్ చేసి చూపిస్తాడు కదా అప్పుడు చూసి వెరీ హ్యాపీ మరి మీకు కొంచెం మీకు ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది అంటే ఇక్కడ ఇంకోటి ఉంది ఎంత సైలెంట్ గా ఉన్నా తనలో ఒక హ్యూమర్ ఉంది ఒక రకమైన హ్యూమర్ ఉంది ఆ హ్యూమరే సినిమాలో ఉంటది తనకి కానీ తన రైటర్ మనీకి ఒక విచిత్రమైన హ్యూమర్ ఉంది అది యూనిక్ హ్యూమర్ అది అది దీంట్లో మనీ ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ రాశారు వెరీ వెరీ గుడ్ కొన్ని కొన్ని ఆయన రాసిన ప్రాజలు అర్థం చేసుకోవడానికి మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి చూడాల్సి వచ్చే అంత అంత ఎఫర్ట్ పెట్టి రాశారు ఆయన సో మనీ మనీ గురించి మనీ మనీ నుంచి కూడా తను ఫస్ట్ నాకు నరేషన్ ఇచ్చింది తనే ఎక్కడ తడోకుండా కాన్ఫిడెంట్గా పదం రాత తన డైలాగ్స్ మేము పోలాండ్ డైలాగ్స్ చీన్స్ అవుతుంటే నాకు ముచ్చటేసింది నిజంగా బాగుంది అతని పదప్రయోగం చాలా నచ్చింది నాకు అందరికీ అర్థం అవుతుంది కూడా వెరీ స్ట్రాంగ్ ఐ డోంట్ నో వన్ లైనర్స్ దాంట్లో ఇప్పుడు చెప్పాలో దొద్దు స్క్రీన్ చూస్తూనే బాగుంటుంది అప్పుడు అప్పుడు నేను చెప్పిన మనీ గురించి ఇప్పుడు మాట్లాడటం కాదు రిలీజ్ తర్వాత మాట్లాడతాను ఇప్పుడు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ కాబట్టి ఇది ఈ సందర్భంగా మాకు ఏదో టేక్ అవే ఉండాలి కాబట్టి ఒక ఒక్క ఒక్క డైలాగ్ ఏదో రివీల్ చేయింది రివీల్ చేయిందా అదేంటిది చేయమంటున్నా చేయండి ఇప్పుడు తగ్గ డైలాగ్లో రివీల్ చేయండి డైలాగ్ అంటే ఇప్పుడు నాకు బాగా నచ్చింది ఈ దేవుడు మంచోడు కాదు ఉండోడు నాకు నచ్చింది ఆ ట్రైలర్లో ఉంది అలాగా ఇంకేదైనా మీ మీరు మీకు నచ్చింది బాగా ఒక డైలాగ్ ఉంటుంది అది నా డైలాగ్ కాదు కానీ సినిమాలో నా గురించి అది అది సూపర్గా ఉంటుంది అనమాట అది ఐ డోంట్ నేను చెప్పాలి లేదా బాగా వచ్చింది ఏంటంటే నేను ఎన్నో మేము ఎన్నో యుద్ధాలు చూసాం కానీ మొట్టమొదటిసారి పంతాన్ని చూస్తున్నాం పంతం పంతం అంటే నేను చెప్తాం చాలా మామూలుగా ఉంది కానీ ఆ సిచ్యువేషన్లో అది వచ్చిన తర్వాత గూజంస్ వస్తాయి అది మీకు ఒరిజినల్గా కూడా రియల్ లైఫ్లో కూడా యాప్ట్ అవుద్దాం ఎన్నో యుద్ధాలు చేసాము కానీ పంతం మాత్రం ఇప్పుడు నాకు డౌట్ గురుగారు ఏ కమర్షియల్ ఇప్పుడు నాకు అడిగినట్టు కమర్షియల్ సినిమా లేకపోతే ఒక యాక్షన్ ఎంటర్టైనరు ఏ సినిమా చేసినా కానీ మీరు ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు ఏంటండి నెక్స్ట్ అవ్వదు నేను పెట్టమంటాను నా తెలియదు హీరోయిన్తో ఇద్దరు హీరోయిన్లు మాత్రం కంపల్సరీగా ఒకటి చెప్పిన ఒకటి మాత్రం ఒకటి చూడు హీరోయిన్ బాగుంది చాలా బాగుంది ఇద్దరు ఉంటే ఇంకా కలర్ఫుల్ గా ఉంటుంది నేను ఎలా అనుకుంటాను నేను ఎప్పుడు మీతో అనే మాట ఇక్కడ చెప్పేచ్చావు నేను ఈ సినిమాలు ఈ మధ్య కాలంలో రెండు హీరోయిల్లు ఇద్దరు హీరోయిన్ ఈ సినిమా చేసినా నేను లాస్ట్ లేదు టైగర్ ఒకటి ఉన్నారు లేదు నేను రెండు మూడు సినిమాల్లో పేరు చదువుతుంటే ఇద్దరు ముగ్గురు హీరోలు అనుకుంటున్నాను రావణాసురాలో ముగ్గురు ఉన్నారు అది కదా అంటే దాంట్లో హీరోయిన్ అంటే హీరోయిన్ కాదు కదా నేను ఇప్పుడు నేను మీతో ఎప్పుడు చెప్పేది ఆడియన్స్ సమక్షంగా ఒకటి చెప్పేస్తాను చెప్పచ్చా మీకు తెలుసు కదా చెప్పు అదేంటంటే చిన్న ప్రాబ్లమ్ ఒకటి యంగ్ హీరోస్ అందరికి అంటే కొత్తగా వచ్చిన యంగ్ హీరోస్ అంటే ఐ మీన్ టు సే కొత్త బ్యాచ్ మా మా లాటు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి హీరోయిన్లు దొరకట్లేదు ఎందుకు దొరకట్లేదు అంటే ఉండేది ఒక పదిహేను మంది ఉంటున్నారు రవితేజ గారు సంవత్సరానికి మూడు సినిమాలు చేస్తారు ఒక్కో సినిమాలు ఒక్కో సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు దానికి ఆడిషన్ మాత్రం నలుగురిని చేస్తున్నారు అంటే మూడు ఇంటూ నాలుగు పన్నెండు మందిని పన్నెండు మంది కూడా మేము రవితేజ గారి సినిమా చేస్తున్నాము అని ఫిక్స్ పన్నెండు మందినా ఒక్కో సినిమాకి నలుగురు ఇంటూ మూడు సినిమాలు అంతే సో ఆ పన్నెండు మంది మేము రవితేజ గారి సినిమా చేస్తాం మీరు కాసేపు ఆగండి అని చెప్పి మమ్మల్ని ఆపేస్తారు దొరకట్లేదు కష్టమైపోతుంది ఇది ఒక ప్రాబ్లం ఒకటి ఉంది ఇది ఆడియన్స్ సమక్షంగా ఇప్పుడు నేను చెప్పిన చెప్పండి ఇక నీకు ఆ ప్రాబ్లం ఉండదు హోప్ ఇక నాకు ఆ ప్రాబ్లం ఉండదు అని అంటే ఇది రెండు విధాలుగా తీసుకోవచ్చు ఒకటి నీకు హీరోయిన్ ఉండే సినిమాలు నువ్వు ఎలా చేయలేమని మీరు అన్న తీసుకోవచ్చు లేదా బిఫోర్ ఆఫ్టర్ ఐ హోప్ అలా జరగాలని కోరుకుంటున్నాం ఇప్పుడు మ్యూజిక్ సౌండ్ ఎక్స్ట్రాడినరీ సౌండ్ ఒకటి ఈ సినిమాలో పేరు మ్యూజిక్ కూడా ఫస్ట్ చెప్పిన కానీ ఒక ఆర్తికి అండ్ ఐమ్ ఆల్వేస్ నాకు కొత్త అనేసరికి నాకు ఎక్కలేని ఊపు వస్తుంది నాకు ఎందుకంటే వాళ్ళు మంచి ఊపు మీద ఉంటారు ఏదో ప్రూవ్ చేసుకోవాలని ఎంజాయ్ చేసుకోవాలని చేసుకునేవాడు ముందుకెళ్తాడు చేయలేనివాడు అక్కడ ఉండిపోతాడు అంతే సింపుల్ యాజ్ సింపుల్ అంటే బట్ కొత్తోడు అతను చిన్న సౌండ్ కానీ అసలు అండ్ సి సౌండ్ మీద సిజిల్ మీద ఆటల మీద కార్తిక్ కూడా మంచి కమాండు అంటే పని చేసే కొద్దీ పని చేసే కొద్దీ అతనికి పెరిగిపోతుంది సో వెరీ క్లియర్ అబౌట్ సౌండ్ అండ్ ఆల్ నేను మొన్నే చూశాను రెండు రీల్ చూపించాను నాకు ఇద్దరు కలిసి రగదీస్తారు సూపర్ అది ట్రైలర్లోనే అర్థమవుతుంది అలాంటి మ్యూజిక్ ఇలాంటి సినిమాలకి అలాంటి మ్యూజిక్ వెరీ ఇంపార్టెంట్ ఆ మ్యూజిక్ కేజ్ బంజు ఎలివేషన్ మీరు మొన్న అంటూ ఉన్నారు అంటే పనిలో పని నాది కూడా చిన్న బయట లాగిచ్చేస్తారు పల్లవన్ మీరు మొన్న అంటే ఉన్నారు లో మ్యూజిక్ నాకు చాలా నచ్చింది మీరు అంటే ఉన్నారు కాబట్టి ఆ పేరు మచ్చిపోయింది నేను హరి గౌరవ హరి గౌర యా సూపర్ గ్రేట్ మీకు పెద్ద ఫ్యాన్ నన్ను గత వారం రోజుల నుంచి చంపేస్తున్నాడు రవి గారికి అలా ఒక మీటింగ్ సెట్ చేయండి ఒక మీటింగ్ ఎవాలరేపట్లో కలుస్తా కలుద్దాం సూపర్ ఇది ఇది మా వాడు విన్నాడు ಡೆಫಿನెట్ కరుద్దాం ಡೆಫಿನెట్ కలుద్దాం హరి అలాంటోన్ కలు అసలు రెడీ నేను థాంక్యూ ఏ ఏ సౌండ్ ఇచ్చాడు సూపర్ సినిమా అయిపోయిన తర్వాత కూడా ఇవాళకి కార్తిక్ గారు నాకు తెలుసు సినిమా అయిపోయిన తర్వాత కూడా హీ స్టిల్ వర్కింగ్ ఆన్ ద ప్రోడక్ట్ దాన్ని ఎలా బెటర్ చేసి ఎవ్రీ మినిట్ అనుక్షణం ఐమ్ ఐఎమ్ డెఫినెట్లీ షూర్ ఆయన ఇంతకు ముందు చేసిన సినిమాలు వాటి ఎక్స్పీరియన్స్ అంతా ఈ సినిమాతో ఎన్హాన్స్ అయ్యి ఒక్కసారి ఒక ఒక బ్లాక్ బస్టర్ డైరెక్టర్ బయట రావాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే దాంట్లో ఇప్పుడు ఒక టెక్నీషియన్ లైక్ సినిమాటోగ్రఫర్ బేసిక్గా ఒక డైరెక్టర్ బేసిక్గా చాలా అరదు తక్కువ లైక్ సక్సెస్ అవటం కానీ కూడా కానీ కార్తీక్ అది కాదు ఎగ్జిక్యూషన్ అది చెప్పాను కదా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా అందుకే నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నా కానీ రిలీజ్ ముందు మీరు హ్యాపీగా ఉంటే కనిపించేస్తుంది మాకు అర్థమైంది కదా మీకు మీరు మీ మీ సెల్ఫ్ బాగుంటుందా అది రిలీజ్ ముందు కూడా చెప్పేస్తారు మీ వైబ్ అనేది బయట కనిపించేస్తుంటుంది ఆ సినిమా పట్ల మీకున్న నమ్మకం మీ వైబు కనిపించేస్తుంటుంది కమింగ్ టు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సినిమా వెనకాల సినిమా సినిమా వెనకాల సినిమా పీపుల్ మీడియా ఫ్యాక్టరీకే మీరు వరుసగా చేస్తున్నారు అంటే హోమ్ ప్రొడక్షన్ అయిపోయింది అది ఎగ్జాక్ట్లీ సో ఎందుకు మీరు పీపుల్ మీడియా ఫ్యాక్టరీతోనే ఈ జర్నీని కంటిన్యూస్గా విశ్వ గారితో వివేక్ గారితో కనెక్షన్ కుదిరింది మళ్ళీ కుదిరింది అనమాట బికాస్ వాళ్ళు చాలా పాజిటివ్ పీపుల్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు ఏదో సోది ఎక్స్ట్రా జెన్యున్ వెరీ జెన్యున్ ఇద్దరు అండ్ నేను ఉన్నదిన్నట్టు మాడతాను వాళ్ళు ఉన్నది మాడతాను అందుకే నాది పర్ఫెక్ట్ కనెక్ట్ అయింది అందుకే వరుసగా సినిమాలు చేస్తున్నావు అందుకే అన్నాను లైక్ మై హోమ్ ప్రొడక్షన్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక హై ఉంటుంది సినిమాలో అని ఒక టాక్ వినిపించింది నాకు ఈ సందర్భంగా రివీల్ చేస్తున్నా సో

నాకు నిజంగా నాకు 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 చెప్పటం ఇష్టం ఉండదు తెలియ నాకు తెలుసా చూసి ఎక్స్పీరియన్స్ అవ్వాలి అది ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో ఒక ప్రీ క్లైమాక్స్ ముందు వెయిటింగ్ అబ్బాయి ఇంక అంతగాని ఇంకేం చెప్పను ఓ మీ ఇంటి పెద్ద హిట్ కొట్టేస్తున్నాం అనిపిస్తుంది హోప్ లెట్స్ హోప్ లెట్స్ హోప్ రియల్లీ ఐ విష్ స్ట్రాంగ్లీ ఐ వెరీ వెరీ హ్యాపీ ఫర్ దట్ అండ్ ఈ సినిమా హిందీలో సహదేవ్ అనౌన్స్ చేశారు అంటే ఆ టైటిల్ ఈగల్ అనేది దొరకలా మీ ఆల్రెడీ ఎవరో చేసున్నారు

ముఆఖర్ అవతేజక ఫిల్మ్ బహత్ دیکھتے హమ్ అండ్ ఇంకోట్ ఏంటంటే యాంపుల్ కాంటెంట్ ఇలా ఇలా ఇస్తూ ఉంటారు మీరు సంవత్సరానికి అరే తీసుకో పట్టుకోరా హే ఇక్కడ మార్గులు డబ్బింగ్ తో స్టార్ట్ అయ్యింది విక్రమార్కు డబ్బింగ్ నుంచి బట్ గ్రహాలు ఎలా అనుకూలించాయి ఎన్ని కోట్ల మంది ఎన్ని లాంగ్వేజ్ చూడటం అనేది మనం మనం ఇది నిజం తెలిసేప్పుడు నేను ఆయనకి వెళ్తే అసలు వాళ్ళని చూస్తుంటే నన్ను నన్ను చూసి ఎవరైనా ఎవరు ఒక్కసారి రాజాది గ్రేట్ కో దేనికో మీరు వెళ్తే అస్సాలో ఒకసారి చెప్పారు మన ఆడియన్స్ కోసం కాలకట్టా ఎయిర్పోర్ట్లో లో దిగాం దిగి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళాలి దిగంగానే ఒక గుంపు నాయకు పరిగెత్తకుండా వస్తుంటే ఇల్లు ఇలా వస్తున్నారు ఎవరు ఇళ్ళు ఎవరు అనుకుంటున్నారని చెప్పేసి వస్తే వాళ్ళు అసలు వాళ్ళు మామూలుగా చూడరంట ఆ డార్జిలింగ్ వెళ్ళేమో డార్జిలింగ్లో అయితే అసలు ప్రతి ఒక్కరు టీవీలో రిపీటెడ్గా చూస్తారు సినిమా డైలాగులతో సహా నా మాస్ మహారాజా బీర్లో పేరుతో సహా ఐ వాజ్ లైక్ వెరీ హ్యాపీ అండ్ నాకు ఎక్స్ట్రాడినరీగా నచ్చింది ఏంటంటే మీరు కూర్చొని ఎవరో అన్నారు నాతో మీరు కూర్చుని ఏదో కాఫీ ఏదో తాగుతుంటే లొకేషన్లో ఒకటి వచ్చి సరే అనుకుని వెళ్ళిపోతే అలీగారు ఆపి ఏంట్రా అంటే నేను అనుకుని నువ్వు అనుకుంటున్నాడు కదా అన్నారంట కదా మీరు నువ్వు ఎవడో అదే ఆపి కానీ మీరు నిజంగానే కాదనుకున్నారు కదా ఆడీ మొత్తం తాండని పట్టుకొచ్చాడు మొత్తం కింద నుంచి బట్ ఈగిల్ లాంటి సినిమా డెఫినెట్గా అదర్ లాంగ్వేజెస్ ఆడియన్స్ కూడా స్టైలిష్ యాక్షన్ ఫిల్మ్స్ క్యాటర్ చేసే ఫిల్మ్స్ అంటే మన ఖైదీ కానీ ఖైదీ కానీ ఇలాంటి సినిమాలన్నీ చూద్దామనే ఒక ఎక్సైట్మెంట్ ముందు నుంచి ఉంటుంది అండ్ థియేట్రికల్ ఫిల్మ్స్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉండే ఫిలిమ్స్ చాలా తక్కువ వస్తాయి ఇప్పుడు మరోసారి హనుమాన్ ఎలాగైతే నేను చెప్పొచ్చానండి గ్యాప్ దొరికినప్పుడల్లా ఒకసారి వేసేసుకుంటాను మరి అని ఓకే సో అలాగే ఒకసారి కాదు వేసుకుంటాను అండి ఏం పర్లేదు సో ఈగిల్ ఆ ట్రైలర్ చూస్తుంటేనే హెలికాప్టర్లు చాపర్లు లేకపోతే యాక్షన్ నాకు ఒక షార్ట్ నచ్చిందండి ఎంత బాగుందంటే గన్లు ట కెమెరా మీద తీసుకుని మళ్ళీ కెమెరా వెనక్కి వచ్చి అది లోడ్ చేసేది అలాంటి ఇలాంటి థియేటర్లో మ్యూజిక్తో చూస్తే ఐఎమ్ షూర్ డెఫినెట్గా ఒక సూపర్ హాయి ఉంటుంది మరి మీరు ఏ జింతాక్ జింతాక్ కానీ డుమ అండ్ మెలోడీ సాంగ్ రెండు ఉన్నాయి అండ్ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కొన్ని ఉంటాయి యాక్షన్ సాంగ్స్ ఉంటాయి అంటే దీంట్లో సాంగ్స్ అన్నీ కథ చెప్పే సాంగ్స్ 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 లాగా ఉండవు సినిమా చూస్తే ప్రతి సాంగ్ కథలు నే ఒక ఇది కథ చెప్పే సాంగ్స్ మొత్తం రెండు మొత్తం మొత్తం ఐదు ఐదు సాంగ్స్ ఐదు కథ చెప్పే సాంగ్స్ ఒక సీరియస్ ఫిలిం అనే ఒక నోషన్ ఒకటి ఉంది ఫ్రమ్ ట్రైలర్స్ ఆర్ టీజర్స్ దీంట్లో ఒక డార్క్ కామెడీ డీ ఒకసారి లాగా ఒక డార్క్ కామెడీ అదే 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 సినిమా నేను చేసే పనులు మీకు ఎంటర్టైన్ చేస్తాయి నా చుట్టూ ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంది బాగా సినిమాలో సూపర్ ఇప్పుడు మీ సినిమాల్లో యాక్షన్ అనగానే మీరు ఒక రాడ్ అలా తిప్పుకుంటూ వస్తుంటే వెనకాల స్లో మోషన్ ఆర్ఆర్లు వాటిల్లో ఇవన్నీ మేము ఎంజాయ్ చేస్తాం కానీ హాలీవుడ్ సినిమాలు హిందీ సినిమాలు ఈ చూస్తున్నప్పుడు రియలిస్టిక్ టక్ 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 అని కొట్టే ఆ ఫాస్ట్ యాక్షన్ ఉంటుంది చూడండి అవి అవి చూసి ఎంజాయ్ చేస్తుంటాం ఇప్పుడు మా రవితేజ గారు అలాంటి ఒక హాలీవుడ్ స్టైల్ యాక్షన్ని ఇక్కడ తీసుకొచ్చారు ఈ సినిమా యాక్షన్ చూస్తుంటేనే తెలుస్తాను ట్రైలర్లో వాటిలో కొంచెం ఒక ఇంటర్నేషనల్ స్కేల్ యాక్షన్ లాగా ఉంది రియలిస్టిక్ యాక్షన్ అంటారు కదా రియలిస్టిక్ అండ్ వెరీ స్టైలిష్ దాంట్లోనే రియలిస్టిక్లోనే ఆ ఇమోషన్లోనే ఒక స్టైల్ కూడా ఉంటుంది ఎమోషన్ వర్కౌట్ అయితే ఏ యాక్షన్ ఉన్నా అది ఎలాంటి స్లో మోషన్ దీంట్లో వర్కౌట్ అవుతుందని జీల్ ఏదైతే ఉందో మీరు ఇన్ని సినిమా వెనకాల సినిమా పెట్టడం అనేది చూసే వాళ్ళకి నంబర్ ఆఫ్ ఫిల్మ్స్ వస్తున్నాయని అనిపించవచ్చు కానీ అది ఎంత కష్టమైన టాస్క్ ఎంత ఎంత ఎఫర్ట్ దాంట్లోకి వెళ్తాంది ఇన్ హండ్రెడ్ డిఫరెంట్ వేస్ అనేది ఎవ్రీబడి షుడ్ అండర్స్టాండ్ అండ్ భయంకరమైన రెస్పెక్ట్ విష్ షుడ్ షుడ్ అండర్స్టాండ్ బట్ అండర్స్టాండింగ్ అదే అంటే నా నా ఉద్దేశం ఏంటంటే మోర్ దెన్ అండర్స్టాండింగ్ రెస్పెక్ట్ ఈజ్ మోర్ నీడెడ్ ఫర్ ద కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ ఎవ్రీబడీ ఈజ్ పుటింగ్ ఇన్ ఇంటూ ఇంటూ వన్ ప్రాజెక్ట్ జాన్ విక్ లాంటి మీ మీరు విపరీతంగా ఇంగ్లీష్ కాంటెంట్ వెబ్ సిరీస్లు సినిమాలు ఇవన్నీ చూస్తారని మాకు తెలుసు వాటి ఇంపాక్ట్ మీరు సెలెక్ట్ చేసే కథల మీద ఎంతవరకు ఉంటుంది లేదు లేదు అలాంటిది ఉండదు నేనేంటే ఎవరు నాకు స్టైలిష్ ఫైట్ ఏదైనా డిజైన్ తీసుకొస్తే నేను చిన్న రిఫరెన్స్ ఇస్తేమో తప్ప అదర్వైజ్ నాకు ఎందుకు షాకింగ్ గా ఉంటుంది అంటే నాకు ఎందుకు షాకింగ్ గా ఉంటుంది అంటే మీరు ఇంటికెళ్ళేమో రూమ్ లో కూర్చుని పెట్టి కంటిన్యూస్ గా ఈ ఇంటర్నేషనల్ కాంటెంట్ ఇవన్నీ చూస్తారు మీరు ఇంటర్నేషనల్ కాంటెంట్ మీరు మళ్ళీ ఎంచుకునేటప్పుడు ఏమో రూటెడ్ మన కథలు మన గల్లీలో ఈ ఎంచుకుంటారు క్యారీ ఆఫ్ అయిపోతాం కదా కొంతవరకు యంగ్స్టర్స్ మాలా చూసే కాంటెంట్ ఇలాంటిది మనమే అటెంప్ట్ క్యారీ ఆఫ్ అవుతూ ఉంటాం మీరు అసలు అలాంటి క్యారీ ఆఫ్ లేదు మీకు నచ్చిన మన లోకల్ రెగ్యులర్ కథలు ఇలాంటి కథలు అదేంటి మన రూటెడ్ కథలు ఉంటాయి కదా మన రూటెడ్ కథలు చేస్తుంటారు కానీ చూసేవేమో అవి చూస్తుంటారు బట్ చెప్పినట్టు నేను చూసి సపోజ్ ఏమైనా డిజైన్ చేస్తే కొంచెం ఇది చూడొకసారి ఇది బాగుంటుందేమో అది వెనకాల బ్యాక్ బాగుంటుంది అంతే మించి అస్సలు ఆ మెయిన్ మెయిన్ వీళ్ళు వీళ్ళు అనుకున్న కథ ప్రకారం వీళ్ళనుకున్న దాని ఏమంటారు డిజైనింగ్ కానీ ఆ సీన్ తగ్గ అలాగ వెళ్ళటం తప్ప అసలు వన్ పర్సన్ కూడా బట్ ఇది రియల్ వెరీ రియలిస్ట్ దీని ఎక్స్ట్రా రియలిస్టిక్గా ఉంటుంది జాన్విక్ లాంటి సినిమా మీకు బాగా ఇష్టమైన సీసూ లాంటి సినిమా ఆహా ఇలా ఇలాంటి సినిమాలు ఎప్పుడైనా మన మన తెలుగుకు కమర్షియల్ స్టార్స్ ఎవరైనా చేస్తే చూడాలని చాలా చూ ఆ సినిమా చూసిన వాళ్ళంతా అనుకున్నది ఇవాళ అలాంటి ఈగిల్ని మీరు తీసుకొస్తున్నారు అలాంటి అంటే అలాంటిదంటే ఐ మీన్ టు సే స్టైల్ ఆఫ్ అలాగే ఉంటుంది స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ అలాంటి సినిమా తీసుకొస్తున్నారు బ్రేకింగ్ బౌండరీస్ బ్రేకింగ్ ఆల్ ద లాంగ్వేజ్ బ్యారియర్స్ ఈ సినిమా ఒక హ్యూజ్ హ్యూమంగస్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా సేమ్ టు సేమ్ మీరు మీరు కోరుకుంటారు నేను మీతో పాటు నేను కూడా కోరుకుంటున్నాను వర్క్అౌట్ అవ్వాలి కార్తీక్ లాంటి ఒక డైరెక్టర్ నిజంగా ఫర్ ద ఎఫర్ట్ దే హుట్ ఇన్ మనీ లాంటి కెరైటర్ మ్యూజిక్ దాంతో పాటు నేను ఇది ఆడితే వీళ్ళందరికీ మంచి పేరు వస్తే ఐ బి ద మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ మీకు మీకు చెప్పేది ఏముంది మీకు కొత్త ఏం కాదు మీరు సక్సెస్లు ఇన్ని ఎన్ని చూసేశారు నేను ఇది అంతా చూస్తారు మోర్ దెన్ ఎనీథింగ్ డైరెక్టర్ రైటర్ మీరు అన్నట్టు మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళందరికీ దిస్ షుడ్ షుడ్ బికమ్ మై న్యూ లైఫ్ వాళ్ళ నెక్స్ట్ సినిమా చాలా బాగా తీయాలి సో నిజంగా మనస్ఫూర్తిగా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా ఎలాగంటే మీరు మా సినిమా కోసం ఎంతైతే రూట్ చేశారో మీరు మేము గెలవాలి అని మీరు ఎలాగైతే అనుకున్నారో అలాగే కార్తిక్ వాళ్ళందరూ ఈ సినిమాతో గెలవాలని మా టీం నుంచి హనుమాన్ టీమ్ సైడ్ నుంచి విషస్ టు అండ్ అగైన్ థ్యాంక్ యూ గారు ఫర్ బీయింగ్ కోటిగాడు ఇన్ మా కోటిగా ఫెబ్ నైన్త్ ఈగిల్ థియేటర్స్లో వస్తుంది ఫెబ్ ఎయిత్ ప్రీమియర్స్ యుఎస్లో రాబోతున్నాయి సో అందరూ తప్పకుండా ఈగిల్కి వచ్చేయండి థియేటర్ ఎక్స్పీరియన్షియల్ ఫిలిమ్స్ మన దగ్గర అంత అంత తొందరగా వస్తూ ఉండవు బట్ జనవరిలో వచ్చిన సినిమాలని అందరూ ఎలాగైతే థియేటర్లో ఆదరించారో అలాగే ఈగిల్ని అందరూ ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ చేయాలని కోరుకుంటున్నాం మనం ఎప్పుడూ కొన్ని హాలీవుడ్ స్టైల్ యాక్షన్ ఫిల్మ్స్ ఇలాంటివి చూసి మన కమర్షియల్ హీరోస్ కూడా ఇది చేస్తే బాగుండని ఫీల్ అవుతాం అలాంటి మన కమర్షియల్ స్టార్ ఈగిల్ అనే సినిమాతో అలాంటి ఒక ఒక రియలిస్టిక్ యాక్షన్ ఒక స్టైలిష్ ఫిల్మ్ని తీసుకుని వస్తున్నారు తప్పకుండా అందరూ థియేటర్స్కి వచ్చేయండి మన మాస్ మహారాజా బ్లాస్ట్ అందరూ ఎంజాయ్ చేద్దాం సీఎన్ థియేటర్స్ పెబ్ నైట్ अव्डिर दो